అందరికీ నమస్తే అండి. ఈరోజైతే నేను ఒక మంచి ఫర్టిలైజర్ని అయితే నేను మొక్కలకి తయారు చేసుకున్నానండి. అది ఏ విధంగా తయారు చేసుకున్నాను, అది మన మొక్కలకి ఏ విధంగా ఉపయోగపడుతుంది అన్నది మీకు తెలియపరుస్తానండి. చాలా ఈజీగా తయారు చేసుకోవచ్చండి ఇది. అది ఏంటో ఇప్పుడు చూద్దాం రండి. మొన్న ఉగాది పండగ వచ్చింది కదండి. ఆ ఉగాది పండగ వచ్చినప్పుడు నేను వేప పువ్వుతో పాటు వేపాకులు, వా వేప పువ్వు తాలూకా కాడలు, అలాగే వాటికి ఉండే మొగ్గలు అవన్నీ కూడా నేను పారీకుండా అయితే ఉంచుకున్నానండి. మనకి ఉగాది పచ్చడిలోకి అయితే పువ్వు మాత్రమే కావాలి కదా. ఆ మిగిలిన వేస్ట్ అంతా కూడా నేను దాచిపెట్టుకున్నానండి. దాన్ని అయితే మిక్సీ చేసుకున్నాను. మిక్సీ చేసి వాటర్లో కలుపుకొని నేను మొక్కలకి ఇద్దాం అనుకున్నాను. మిక్సీ చేసుకొని వాటర్లో కలుపుకున్నాక ఇది వీడియో తీసి చూపెడితే మీకు బాగుంటుంది అనుకున్నానండి. ఇది gardening చేసిన ప్రతి వాళ్ళకి కూడా చాలా ఉపయోగపడే మంచి fartilizer అండి. ఇదైతే నేను ఇందులో అరటిపళ్ళు కూడా కలుపుకున్నానండి. నా దగ్గర కొన్ని అరటిపళ్ళు ఉంటే వేపాకుల రసంతో పాటు అలాగే కొంత పుల్ల మజ్జిగ కూడా నేను కలుపుకున్నానండి. ఈ ద్రావణం అయితే చాలా బాగా పనిచేస్తుందండి మొక్కలకి. మట్టిలో ఉండే ఫంగల్ ఇన్ఫెక్షన్స్ అన్నిటినీ కూడా నివారిస్తుందండి. మట్టిలో చాలా నిమ్టోడ్స్ లాంటివి ఉంటాయి కదండి, అలాంటి వాటికి మనం ఎప్పుడు నీమ్ ఆయిల్ అన్నీ వేసుకుంటూ ఉంటాం కదా. అలాగే ఈ వేపాకుల రసం కూడా చాలా బాగా మట్టిలో కలిసి చా పనికిరాని సూక్ష్మజీవులన్నింటినీ నాశనం చేసి మొక్కకు బలాన్ని ఇస్తుందండి. అలాగే మొక్క పైభాగంలో ఆకుల మీద గొంగళి పురుగులని, మిడతలని, తెల్లదోమ, అవిడ్స్ ఇవన్నీ వస్తూ ఉంటాయి కదండి. వాటి నివారణకు కూడా మన వేపాకైనా వేప నూనె ఇవన్నీ కూడా బాగా పనిచేస్తాయండి. నా దగ్గర వేపాకులు ఉన్నాయి కాబట్టి నేను వాటిని వేస్ట్గా పారీకుండా నేను ఈ విధంగా ద్రావణాన్ని అయితే తయారు చేసుకున్నానండి. మీ దగ్గర ఆయిల్ ఉన్నా కూడా వాడుకోండి, పర్వాలేదు. అయితే మనకి ఈ ఉగాది అప్పుడు టైంలోనే ఆకు కూడా మనకు బజార్లో ఎక్కువ వస్తుందండి. నేను అందుకనే ఆ వేపాకునంతటిని కలెక్ట్ చేసుకొని ఈ విధంగా జ్యూస్గా అయితే చేసుకున్నానండి, మిక్సీలో వేసుకొని ద్రావణంగాను. అరటిపళ్ళల్లో అయితే మనకి ఎన్పీకే విలువలు చాలా ఎక్కువ ఉంటాయండి. నైట్రోజన్, ఫాస్ఫరస్, పొటాషియం అనేవి మొక్కకి చాలా బాగా ఉపయోగపడుతుంది. అలాగే పుల్ల మజ్జిగలో కూడా చాలా మంచి విటమిన్స్, మినరల్స్ ఉన్నాయండి. ఇవన్నీ కూడా మొక్కలకి చాలా బాగా ఉపయోగపడే మంచి fartilizer అండి ఇది. ఈ వేపాకులు లేవని మీరు బాధపడవలసిన అవసరం అయితే లేదండి. మీకు ఎండిన వేపాకులు దొరికినా కూడా వాటిని ఒకరోజు ముందుగుండా నానబెట్టి కూడా మనం ఆ రసాన్ని మనం కలుపుకోవచ్చండి మొక్కలకి. ఈ విధంగా తయారు చేసుకొని దీన్ని నేను ఇదైతే ఉదయం తయారు చేసుకున్నానండి. దీన్ని ఎప్పటికప్పుడైతే ఇచ్చేసుకోవచ్చు, ఎందుకంటే పుల్ల మజ్జిగని నేను మూడు రోజుల ముందే ఉంచుకున్నాను. అలాగే అరటిపండు ద్రావణం కూడా కలుపుకోవచ్చు, పర్వాలేదు, వన్ డే చాలు, పర్వాలేదు. ఎయిట్ అవర్స్ అయితే నేను దీన్ని ఇలా వదిలేసానండి. ఇలా వదిలేసిన దాన్ని మనం ఉదయం నేను తయారు చేసుకున్నాను, సాయంత్రం మొక్కలకి నేను ఇచ్చుకుంటానండి. దీన్ని అప్పటికప్పుడు తయారు చేసుకొని మనం మొక్కలకైతే ఇచ్చుకోవచ్చండి ఇన్స్టెంట్గా. ఫెర్మెంటేషన్ అయితే చేయవలసిన అవసరం లేదండి. రెండు రోజులు మూడు రోజులు పులియబెట్టవలసిన అవసరం అయితే లేదు. మనం ఉదయం చేసుకున్నాం కాబట్టి సాయంత్రం ఇచ్చేసుకోవచ్చు, లేదా మీరు అప్పటికప్పుడైనా చేసుకొని ఇచ్చుకోవచ్చండి. ఈ ఎండాకాలంలో వచ్చే ఫంగల్ ఇన్ఫెక్షన్ అన్నింటినీ కూడా బాగా కంట్రోల్ చేసి మొక్కలు పచ్చగా ఉండేటట్టు చేస్తుందండి ఈ ద్రావణం అయితేను. అలాగే మొక్కకు చల్లదనాన్ని కూడా ఇస్తుందండి పుల్ల మజ్జిగ వల్ల. అలాగే పూత కాత కూడా బాగుంటుందండి. కాయలు పెద్ద సైజులో అయితే మనకు వస్తాయి. ఫ్రూట్ ప్లాంట్స్కి అన్ని రకాల ప్లాంట్స్కి ఇచ్చుకోవచ్చండి ఈ ద్రావణాన్ని. ఈ వేపాకు రసం శిలీంద్రియ నాశనం చేస్తుందండి బాగాను. కాబట్టి మట్టిలో ఉండే ప్రతి పనికిరాని సూక్ష్మజీవులన్నింటినీ కూడా నాశనం చేసి మొక్కకి రోగనిరోధక శక్తిని అయితే ఇస్తుందండి. కాబట్టి ఖచ్చితంగా దీన్ని మన మొక్కలకైతే ఇచ్చుకోవాలండి. అందుకే ప్రతి గార్డెనర్స్ కూడా ఒక వేప చెట్టును కూడా పెంచుకోమని చెప్తామండి. వేప నూనె అయితే బయట కొనుక్కోవాల్సి వస్తుందండి. అదే ఈ వేపాకుల జ్యూస్ని మనం మిక్సీలో తయారు చేసుకొని చక్కగా మొక్కలకి పదిహేను రోజులకు ఒకసారో ఇరవై రోజులకు ఒకసారో మనం ప్రతి మొక్కకి ఇచ్చుకుంటే ఇలాగ వాటర్లో కలుపుకొని చక్కగా మొక్కల్లో ఉండే సూక్ష్మజీవులన్నీ, పనికిరాని సూక్ష్మజీవులన్నీ కూడా నాశనం అవుతాయండి. దానివల్ల మొక్క బాగా గ్రోత్ ఉంటుంది, మొక్కకి రోగనిరోధక శక్తి పెరిగి చక్కగా పువ్వులు పళ్ళు అవి వాటిని ఇస్తుందండి మనకి. ఈ ఫర్టిలైజర్ని స్ప్రే కూడా చేసుకోవచ్చండి మొక్కలకి. స్ప్రే చేసుకున్నా కూడా మొక్కల ఆకుల మీద ఉండే ప్రతి ఫంగల్ ఇన్ఫెక్షన్స్ని కంట్రోల్ చేస్తుందండి. మన ఇంట్లో వేప చెట్టు ఉంటే మనం డబ్బులు ఖర్చు పెట్టవలసిన అవసరం అయితే లేదండి. చక్కగా నీమ్ ఆయిల్కి బదులు మనం వేపాకు జ్యూస్నే మనం మొక్కలకు స్ప్రే చేసుకోవచ్చండి. ఈ జ్యూస్ని బాగా డైల్యూట్ చేసుకొని మనం మొక్కలకి ఇచ్చుకోవాలండి. ఎందుకంటే వేపాకుతో పాటు మనం అరటిపళ్ళ కూడా మనం వేసుకున్నాము, అలాగే పుల్ల మజ్జిగ కూడా వేసుకున్నాం కదండి. కాన్సన్ట్రేషన్ అయితే చాలా ఎక్కువ ఉంటుంది. కాబట్టి నేనైతే చాలా లైట్గానే పెట్టుకొని ఇస్తానండి. అది ట్వంటీ లీటర్స్ బకెట్. అది ఆ బకెట్లో నేను ఒక మగ్గు మాత్రమే వేస్తానండి, వన్ లీటర్ మాత్రమేను. ఎందుకంటే నా దగ్గర ఉండే ప్రతి మొక్కకి నేను ఇచ్చే fartilizer అందాలనే ఉద్దేశంతో నేను ఈ విధంగానే ఇచ్చుకుంటానండి.
బాగా పనిచేస్తుందండి. మీరు కూడా ట్రై చేసి చూడండి. వేప చెట్టు లేకపోతే ఎక్కడైనా దొరికితే మాత్రం ఒక చిన్న కుండీలో వేయండి చాలు. వేప చెట్టు తప్పనిసరిగా మనకి అన్ని విధాలా మన మిగిలిన మొక్కలన్నిటికీ కూడా బాగా ఉపయోగపడుతుందండి ఆ వేపాకు. మనం ఆయిల్ కొనుక్కోవాల్సిన అవసరం అయితే ఉండదు. ఆయిల్ అయితే చాలా కాస్ట్ కూడా ఎక్కువే ఉంటుందండి. అయినా నేను కూడా ఇప్పటివరకు ఆయిల్, నీమ్ ఆయిల్ కూడా ఎక్కువ నేను వాడుతూ వచ్చాను. నేనైతే ఒక మొక్కనైతే వేసుకున్నాను గోళంలో, అది ఇంకా కొంచెం పెరుగుతున్నది. అనుకోకుండా నేను ఈ ఉగాది రోజు అయితే నేను ఆకులను అయితే కలెక్ట్ చేసుకొని తెచ్చుకొని ఈ ద్రావణాన్ని అయితే తయారు చేసుకున్నానండి. ఈ వేప చెట్టు అయితే మన మన గార్డెన్లో ఉండడం వల్ల మనకు కూడా చాలా ఉపయోగాలండి. పొద్దున్నే లేత చిగుళ్ళనైతే తింటే షుగర్ కంట్రోల్ అవుతూ అవుతుంది అంటారండి చాలామంది. ఆ విధంగా చాలామంది తింటూ ఉంటారు కూడాను. అలాగే వాటి కాడలతో పళ్ళు అయితే తోముకుండేవాళ్ళం అండి మేమైతే చిన్నప్పుడు. పేస్ట్ ఒకవేళ అయిపోతే అప్పుడు తప్పనిసరిగా ఈ వేప పుల్లతో అయితే మేము పళ్ళు తోముకుంటూ ఉండేవాళ్ళము. మా చిన్నప్పుడు అయితే మా ఇంట్లో మా పెరట్లో చాలా పెద్ద చెట్టు ఉండేదండి. ఆ వేప చెట్టు గాలి అయితే చాలా బాగా ఆరోగ్యం అని చెప్పేసి సాయంత్రం పూట ఎండాకాలం బాగా చల్లగా ఉండేది. అక్కడ కూర్చుండేవాళ్ళం, గాలి బాగా వేస్తూ ఉండేది. ఈ వేపాకు జ్యూసులు చేస్తూ ఉంటే నాకు అవన్నీ గుర్తొచ్చాయండి. వాటి పళ్ళు కూడా మేము చిన్నప్పుడు తీయగా ఉంటూ ఉండేది, అవి కూడా తినేవాళ్ళము. అలాగే ఆ వేప పండులో పిక్క అయితే వస్తుందండి. ఆ పిక్కల్ని మేము ఎండబెట్టుకునేవాళ్ళము. ఆ ఎండబెట్టుకొని సమ్మర్లో అయితే మనం మాగాయి ఆవకాయ అవి పెట్టుకుంటాం కదండి. ఆ మాగాయ పచ్చళ్ళు ఆ పిక్కల్ని కూడా మా అమ్మగారు నాన్నగారు వాళ్ళు వేసేవారండి. అవి చాలా రుచిగా ఉండేది ఆ మాగాయ పచ్చడి కూడాను. అవి వేయడం వల్ల మరి దా అది ఎందుకు వేసారు, ఎందుకు వెయ్యాలి అన్నదైతే మరి నాకు కూడా అంతగా తెలియదు, కానీ చాలా రుచినైతే ఇచ్చేదండి. మాగాయ పచ్చడిలో వేప పిక్కలను అయితే వేసేవారు మా వాళ్ళు. మీలో ఎవరికైనా తెలిస్తే మాత్రం కామెంట్ రూపంలో తెలియజేయండి. ఇది అందరికీ ఉపయోగపడేదండి ఇది, కాబట్టి మనం తెలుసుకోవడం మంచిది. ఈ వేపాకు మొక్కలకే కాదండి, మనకు కూడా బాగా పనిచేస్తుంది. కాబట్టి ఇది యాంటీ క్యాన్సర్ కింద కూడా మనకి బాగా ఉపయోగపడుతుందండి. కాబట్టి మనం అప్పుడప్పుడు వేప చిగుళ్ళనైతే మనం తినచ్చండి, తినాలి కూడాను. ఈ విధంగా నా మొక్కలన్నిటికీ కూడా నేను వేసుకున్నానండి. ఈ సమ్మర్లో ఏదో ఒక లిక్విడ్స్ని అయితే మన మొక్కలకన్నిటికీ ఇస్తూ ఉండాలండి. అన్నీ మన ఇంట్లో ఉన్న వస్తువులతోనే మనం చక్కగా తయారు చేసుకొని మన మొక్కలకి ఇచ్చుకోవచ్చు. పైసా ఖర్చు లేకుండా చక్కగా మన మొక్కలన్నిటికీ సేంద్రియ ఎరువులుగా పనిచేస్తున్నాయి. పెస్ట్ని అంతటినీ కంట్రోల్ చేసుకోగలుగుతున్నాం అండి. మొక్కలని, పువ్వులని, పళ్ళని చాలా బాగా నాకైతే ఇస్తున్నాయి నా టెర్రస్ గార్డెన్ మీద.
నేను చేసిన ఈ fartilizer ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పనిసరిగా లైక్ చేయండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోని వాళ్ళందరూ సబ్స్క్రైబ్ చేసుకోండి. కామెంట్స్ కూడా చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్కి, మీ రిలేటివ్స్కి, gardening చేసే ప్రతి ఒక్కరికి కూడా షేర్ చేయండి. నమస్తే అండి. Thank you.